హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే నేను లాగౌట్ టైం 4:30 ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నా. వన్స్ 4:30 అవ్వగానే రెండు సిస్టమ్స్ లాగౌట్ చేసేసిన. ఎందుకంటే ఇవాళ మహాశివరాత్రి కదా, సో శివరాత్రి రోజు శివుణ్ణి దర్శనం చేసుకుంటే మంచిది. సో దానికోసం అని చెప్పి నేను నల్గొండలో ఉన్న ఛాయ సోమేశ్వర ఆలయంకి వెళ్దామని చెప్పి ఆఫీస్ అయిపోగానే ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయా. సో నల్గొండకి స్టార్ట్ అయ్యే ముందే మా ఊర్లో ఉన్న శివాలయాన్ని అయితే దర్శనం చేసుకుందామని డిసైడ్ అయ్యా. ఫస్ట్ మా ఊర్లో ఉన్న శివాలయాన్ని దర్శనం చేసుకొని వెంటనే కొద్దిసేపు అక్కడ కూర్చొని నల్గొండ పానగల్కి అయితే స్టార్ట్ అయ్యా.
ఓం నమః శివాయ. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క పానగల్లో కొలువైన శివకేశవ నిలయము తెలంగాణ నుండే కాకుండా ఇటు ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి వేలాది లక్షలాదిగా ఈ యొక్క ప్రాచీన దేవాలయానికి భక్తులు గత 10 సంవత్సరాల నుండి అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉన్నారు. మరి వస్తున్నటువంటి యొక్క భక్తుల సంఖ్యకు అనుగుణంగానే గత నెల రోజుల నుంచి పురాతన దేవాలయాల సేవ ట్రస్ట్ రుద్రసేన ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తాము. నల్లగొండ గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం నల్గొండ గౌరవ ఆర్డీఓ గారి యొక్క అధ్యక్షతన జరిగినటువంటి మీటింగ్లో అన్ని శాఖల సమన్వయంతో మేము ముందుకు పోతా ఉన్నాము. ఇప్పుడే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం ఏదైతే ఆనవాయితీగా మనకు చిక్కమంగళూరు నుంచి శ్రీ శ్రీ శారదా ఆదిశంకరాచార్య శారదా లక్ష్మీనరసింహ సరస్వతి పీఠం నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆ యొక్క పార్థివలింగానికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతూ ఉన్నది. ఇటు ఈ యొక్క పార్థివలింగానికి సాయంకాలము ఈ ఎదురుగా ఉన్న కృష్ణా పుష్కరంలో నిమజ్జన కార్యక్రమం, రేపు తెల్లవారుజామున 4 గంటలకు అగ్నిగుండాలు, సాయంకాలం తెప్పోత్సవం తర్వాత పవలింపు సేవతో ఉత్సవాలు ముగుస్తాయి. భక్త మహాశయులు ప్రధానంగా ఏంటంటే ఇది 300 సంవత్సరాలు మీరు చెప్పినట్టుగా దివ్యమైనటువంటి నక్షత్రాల సమూహమే కాకుండా మాస శివరాత్రితో కలుపుకొని వస్తున్నటువంటి శివరాత్రి కాబట్టి భక్తులు ఇంకా అధిక సంఖ్యలో 3 రోజులు సెలవులు కూడా ఉండడము, మరి ఈ దేవస్థానంలో వేల వేల సంవత్సరాల నాటి యంత్రశక్తి చాలా అద్భుతమైనటువంటి యంత్రశక్తితోని వర్ధిల్లుతున్నటువంటి ఈ యొక్క ఛాయాదేవి కొలువైనటువంటి దేవస్థానం కాబట్టి శనీశ్వరునికి ఇటు లక్ష్మీదేవి యొక్క సంబంధించినటువంటి గ్రహాలు కూడా కలుస్తున్నాయి. అంతేకాకుండా అమావాస్య గడియలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి మరి ఇటు దివ్య ముహూర్తాన మరి ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటునో ఈ యొక్క దేవస్థాన క్రతుల్లో పాల్గొనడం కానీ ఇక్కడ బాధ్యతల్లో పాల్గొనడం కానీ జరుగుతూ ఉన్నది. మరి ఇది ప్రకృతి వడిలో కొలువైనటువంటి దేవస్థానం.
జాతవే మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం यस्यां हिरण्यं प्रभूतं गावो दास्योऽश्वान् विन्देयं पुरुषाणहं यस्य च प्रियतो भूत्वा दुहुयादाज्यमन्वहं स्त्रियः पञ्च
సరోభ్యో దైవరం వేషందాభ్యో దాశం ఉపస్థావరేభ్యో వైందం షడ్బలాభ్యశ్చౌష్కలం ఆర్యాయ కైవర్తం అవార్యాయ మార్గారం తీర్థేభ్య ఆందం విషమేభ్యో మైనాదం వనేభ్యః పర్ణకం గృహాభ్యః కిరాతం సానుభ్యో జంభకం పర్వతేభ్యः కిం పురుషం ప్రతిశ్రుత్కాయ ఘోషాయ భషం అంతాయ బహువాదినం అనంతాయ మూకం మనసే వీణావినావాదం క్రోశాయ తోణవధ్వం ఆక్రందాయ దుందుభ్యాఘాతం అమరస్పరాయ శంకధ్వం ఉభ్యో జలసంధాయం సాధ్యేభ్యశ్చర్మమ్నం బీభత్సాయై పౌల్కసం భూత్యై జాగరణం అభూత్యై స్వపనం తులాయై వాణిజం వర్ణాయై.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యః కరణీం విష్ణుం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే మమావహ.
నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర.
योगदायकाय नमः। शिवाय परमेश्वराय चंद्रशेखराय नमः। भवाय गुणसम्भवाय शिवताण्डवाय नमः। शिवाय परमेश्वराय चंद्रशेखराय नमः। भवाय।
అధ్యక్షాయానుక్షష్టారం మన్యవేయస్తావం క్రోధాయ నిసరం శోకాయాభిసరం ఉత్కూల వికూలాభ్యాం దృష్టినం యోగాయ యోక్తారం క్షేమాయ విమోక్తారం వపుషే మానస్కృతం శీలాయాంజలీకారం నిరుక్త్యై పేషకారీం యమాయాసూం యం యమసూం అథర్వభ్యోవతోకాం సంవత్సరాయ పరిహారిణీం పరివత్సరాయ విజాతాం.
देवसुवानेतानि हवींषि भवन्ति एतावन्तो वै देवानां सवाः स एवास्मै सवान् गच्छन्ति एनं पुनः स्तुवन्ते राज्याय।
మరి ఇది ప్రకృతి వడిలో కొలువైనటువంటి దేవాలయం. ఇప్పటికే మేము యజ్ఞ యాగాలకు సంబంధించిన 2000 మొక్కల్ని నాటి ఇక్కడ అన్యాక్రాంతమైన భూమిని కూడా పరిరక్షిస్తూ వస్తూ ఉన్నాము. మరి ఇక్కడ పర్యావరణాన్ని కాపాడి, దీని పవిత్రతను కాపాడి, ఈ యంత్ర మహిమను కాపాడి భావితరాలకు అందించాల్సిన బాధ్యతను ప్రతి సనాతన ధర్మకర్త స్వీకరించాలని తెలియజేస్తూ మరొకసారి భక్త మహాశయులందరికీ కూడా ఈ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.